హాయ్ అండి, ఇది మా ఇంటి దగ్గర ఒక పిల్లి వచ్చిందనమాట. అది అటు ఇటు ఇటు ఇంటికి ముందర అనమాట, ఇల్లు కడుతూ ఉన్నారు, అక్కడికి వచ్చింది. ఇటు అటు అటు ఇటు తెగ తిరిగేసిందనమాట. మొత్తానికి అక్కడి నుంచి ఎలా దిగాలా అని ఒకసారి లోపలికి వెళ్ళి చూసింది. కుదరలా. అక్కడే కొంచెం సేపు నిలిచింది పాపం పిల్లి. తర్వాత ఆలోచించింది ఆలోచించింది ఏం ఆలోచించిందో ఏమో కానీ దీనిపై నుంచే కిందికి వెళ్ళిపోదామనేమో ఆలోచించింది. చూస్తూ ఉంది ఇటు పక్క మేముంటే. తర్వాత అట్లా పోయింది, ఒక రౌండ్ తిరుక్కొని ఇలా తిరుక్కొని మళ్ళీ వస్తుంది చూడండి. చూస్తున్నారా, ఇలా తిరుక్కొని వచ్చింది. అక్కడి నుంచి దూకితే చస్తానని మాత్రం దానికి అర్థమైంది. సెకండ్ ఫ్లోర్ అనమాట. ఇంకా ఆలోచిస్తూ మళ్ళీ ఇట్లే వస్తుంది బ్యాక్. ఒకసారి చూడండి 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 బాగా చూడండి, చూస్తూ ఉంది. నాకు మా బాబుకి ఇదే పని అనమాట. మొత్తానికి చాలాసేపు తర్వాత ఇలా తిరిగి ఎక్కి ఇక్కడికి వచ్చింది. ఇంకా చూడండి ఠమ్మని కింద పడింది. పడి నడు మిరిగింది పాపం, నడవలేక నడవలేక కుంటుతూ నడుస్తూ ఉంది చూడండి. అలా జరిగింది ఆ రోజు ఆ పిల్లితో. కానీ దొంగ పిల్లండి ఇది, ఇంట్లోకి వచ్చి.